హలో హాయ్ అందరికీ. ఇవన్నీ కూడా kandi kayalu చూడండి ఫ్రెండ్స్. kandi kayalu ఇవన్నీ కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఇవి ఎలా ఉడకబెట్టుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కందికాయలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో కందికాయలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఇలా కొద్దిగా కల్లుప్పు వేసుకుని మూత పెట్టుకుని ఇలా కల్లుప్పు వేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ కందికాయలు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ కందికాయలన్నీ ఉడికించుకోవాలి. చూడండి, త్రీ విజిల్స్కి ఇలా ఉడికాయి. ఈ విధంగా మీరు కూడా ఉడికించుకుంటే చాలా బాగా వస్తాయి. టూ విజిల్స్ కూడా ఉడుకుతాయి, కాకపోతే కొంచెం గట్టిగా ఉంటాయి. త్రీ విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇదిగో ఇవన్నీ కూడా ఉడకబెట్టినవి. ఇట్ల నుంచి గింజలు తీసి పక్కన పెట్టాను మీకు చూపిద్దామని. పిల్లలు ఈ విధంగా ట్రై చేస్తే బాగా ఇష్టంగా తింటారు. అలాగే న్యాచురల్ ఫుడ్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కందికాయలు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు తీసుకోవడం వల్ల ప్రోటీన్ లోపం కట్ట ఏమి ఉండదు. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో కందికాయలు ఉడికించుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన సాల్ట్ వేసిన వల్ల సప్పగా వండుకోకుండా సాల్ట్ వల్ల టేస్టీ కూడా వస్తుంది. ఇవి ఒలుచుకుంటే కూడా చాలా సింపుల్గా వచ్చేస్తే. ఇది చూడండి, త్రీ విజిల్స్ అవ్వడం వల్ల చేత్తో ఒక చేత్తోనే నేను ఇట్లా తీస్తున్నాను. ఒక చేత్తోనే గింజలు చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తున్నాయి. మీరు అసలు ఇంకా చూసుకోక్కర్లేదు, త్రీ విజిల్స్కి చాలా పర్ఫెక్ట్. చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయి. త్రీ విజిల్స్కి మెత్తగా ఉడుకుతాయి కాబట్టి ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయచ్చు. ఈ విధంగా మీరు కుక్ చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. సింపుల్గా కూడా అయిపోయింది కదా త్రీ విజిల్స్తో cooking video. Okay, bye friends.